సామెతల గ్రంథం 26 అధ్యాయం చదివి ప్రార్థించుకుందాం. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు. అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాటిచుండు వాన కోయిలయు దిగకుండునట్లు హేతువు లేని శాపము తగులకపోవును. గుర్రమునకు చెబుకు, గాడిదకు కళ్ళెము, మూర్ఖుల వీపునకు బెత్తము. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇయ్యకుము. ఇచ్చిన ఎడల నీవును వాని పోలియుందువు. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమిమ్ము. అలాగు చెయ్యని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిననుకొనును. మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు. కుంటివాని కాళ్ళు పట్టులేకయున్నట్లు మూర్ఖుల నోట సామెత సాటి లేకుండును. బుద్ధిహీనుని ఘనపరచువాడు వడిసెలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు. మూర్ఖుల నోట సామెత మత్తుగొనును వాని చేతిలో ముళ్ళు గుచ్చుకున్నట్లుండును. అధికముగా నొందిన వాడు సమస్తము చేయవచ్చును. మూర్ఖుని వలన కలుగు లాభము నిలవదు. కూలికి వానిని పిలిచిన వాడును చెడిపోవును. తన మూఢతను మరలా కనుపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. తన దృష్టికి జ్ఞానిననుకొనిన వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. సోమరి దారిలో సింహమున్నదనును, వీధిలో సింహమున్నదనును. ఉదక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును, నోటి యొద్దకు దాని తిరిగి ఎత్తుట కష్టమనుకొనును. హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిననుకొనును. తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకొను వానితో సమానుడు. తెగులు అమ్ములు కొరవులు విసర వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసితినని పలుకువానితో సమానుడు. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండగాడు లేని ఎడల జగడము చల్లారును. వేడి బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు, కలహములు పుట్టించుటకు కలహప్రియుడు. కొండెగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి, అవి లోకడుపులోనికి దిగిపోవును. చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగియుండుట మట్టి పెంకు మీది వెండి పూతతో సమానము. పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును. వాడు దయగా మాటలాడినప్పుడు వాని మాట నమ్మకము. వాని హృదయములో 7 హేయ విషయములు కలవు. వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకొనును. సమాజములో వాని చెడుతనము బయలుపరచబడును. గుంటను త్రవ్వువాడే దానిలో పడును. రాతిని పొర్లించు వాని మీదికి అది తిరిగి వచ్చును. అబద్ధములాడువాడు తాను నలగగొట్టిన వారిని ద్వేషించును. ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలగజేయును.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మరి సామెతల గ్రంథం చదువుటకు నువ్వు మార్గం తెరిచిన వాడా, నీకు స్తోత్రములు. నీ ప్రేరణ బట్టి చదువుతున్న రీతిగా, మరి నువ్వు ఏర్పరచుకునే రీతిగా తండ్రి, మరి నువ్వు ఏ రీతిగా నాయన మొదలుపెట్టి కొనసాగించుతున్నావో దాన్ని బట్టి నీకు స్తోత్రములు. మరి యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న నాయన ప్రతి ఒక్క కుటుంబాలను కూడా ప్రత్యేకంగా తండ్రి జ్ఞాపకం చేస్తున్నాను. అనుదినము నాయన దివారాత్రము కూడా నీ యొక్క జ్ఞానము, నీ వివేచన, నీ బుద్ధి, నీ తెలివి మాకు ఎంతో అవసరమైనది. అయితే నీవు నీ దివారాత్రము వాక్యము ధ్యానించినప్పుడు అయా జీవాహారంగా జీవజలముగా నాయన నువ్వు అనుగ్రహిస్తున్న ఈ వాక్యాన్ని మేము ధ్యానించినప్పుడు అయా నీ సన్నిధిలో నీ సహవాసంలో మేము గడిపినప్పుడు మాత్రమే ఆ యొక్క జ్ఞాన వివేచన బుద్ధి గల నీ ఆత్మ అభిషేకం మేము పొందుకోగలిగి అయ్యా అన్ని విషయములలో కూడా నాయన మేము వర్ధిల్లగలుగుతాము తండ్రి, నీకు స్తోత్రము. మరి అలాంటి కృప నాయన ఇదిగో మా అందరికీ అనుగ్రహిస్తున్నావు, నీకు స్తోత్రములు. మా ప్రత్యేకంగా నాయన ఇదిగో మరి ప్రతి ఉదయము ప్రతి సాయంకాలం కూడా నాయన వాక్యము చదువుటకును ధ్యానించుటకును ప్రార్థనలో అత్యధికంగా నీతో గడుపుటకును మా కుటుంబాలకు కృప దయచేయండి. మరి ఈ రోజు చదివిన సామెతల గ్రంథంలో ప్రత్యేకంగా నాయన మరి మా నాలుకను మా నోరును నాయన మీ యొక్క ఆధీనంలో ఉంచుకోండి అయ్యా. మరి మా నాలుక మా నోరు నాయన మరి మీ ఆధీనంలో ఉండినప్పుడు అది మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నాయన మాలో నుంచి నీ జీవము సమృద్ధి గల నీ జీవ జలాలు ప్రవహిస్తాయి. అందుకని ప్రభా మరి ఈ రోజు ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నాయన వారి కుటుంబాలను కూడా నాయన సామెతల గ్రంథము చదువుతుండగా ప్రతి ఒక్క సామెతలలో ఉన్న జ్ఞానము, వివేచన, బుద్ధి, ఆత్మ, మహిమైశ్వరము తండ్రి మేము పొందుకునేలాగున సొలొమోను కంటే అత్యధికమైన బలవంతుడైన దేవుడు మాలో నివాసం చేస్తున్నాడని అయ్యా మా జీవితంలో మేము జీవిస్తూ మేము అనుభవిస్తున్నాయని నీకు మహిమ తెచ్చు రీతిగా మా జీవితాలలో గొప్ప కార్యములు జరిగించమని నజరేయుడైన సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.